నాయకత్వం! జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి! సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు. గెలిచే వ్యక్తి, గెలిచే వ్యక్తి! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! Tdp, జనసేన, బీజేపీ ఐక్యత! జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి!
నాయకులు అక్కడ దురాగతాలను తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి గవర్నమెంట్ ఫారం చేయడం ఖాయమని, అక్కడ ఉంటే పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో కొంత లబ్ధి పొందుతారని ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణకు కూడా ఆకర్షితులై ఈ రోజు కొంతమంది జాయిన్ అవుతున్నారు. త్వరలోనే ఆ క్వారీ అంతా క్వారీ మీద సోదరులు త్వరలోనే మరలా క్వారీ మీదే ఒక ఇద్దరు నాయకులు ఆధ్వర్యంలో చాలామంది జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ రోజున దారా శేష్ కుమార్, శ్రీనివాస్, కిరణ్, దొరబాబు, ఖాదర్, వీళ్ళంతా అడ్వకేట్స్, సతీష్, వీళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళని మేము తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానించి ఏదైతే అక్కడ చిన్ని డాక్టర్ గారు వెంకట్రావు గారు ఉన్నారో వీళ్ళందరూ కలిసి పనిచేయాలి. మీరు అక్కడే కదా సంసాన్ ప్రసాద్, ఇలా సంసాన్ ప్రసాద్, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అక్కడ ఆ వార్డు 47వ డివిజన్ని మరింత బలోపేతం చేస్తారని మేము ఆశిస్తూ ఖచ్చితంగా జరుగుద్ది. వీళ్ళందరూ కూడా బాగా అనుభవం ఉన్న వ్యక్తులు, ఎంత జనాలను ఎలాగ ఆకర్షితం చేసుకొని ఎలక్షన్ చెయ్యాలన్నది బాగా తెలుసు కాబట్టి రావడం వల్ల 47వ డివిజన్ మరింత బలోపేతం.